హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు, పెన్షనర్స్ వీరందరూ పెన్షనర్స్ సంబంధించి పెండింగ్ బిల్లు అయితే ఇంకా ఎటువంటి పెండింగ్ బిల్లు జమ కాలేదనేది. సో ఉద్యోగులు, ఉపాధ్యాయులు అయితే చాలామంది గత ఐదు రోజుల నుంచి ఎటువంటి పెండింగ్ బిల్లు జమ కావడం లేదని అయితే ఆందోళన చెందుతూ ఉన్నారండి. సో వారందరూ కూడా పెండింగ్ బిల్లుల స్టేటస్ ఏంటి అని అయితే కంగారు పడుతూ ఉన్నారు. సో అయితే ఇప్పుడు మనం కొన్ని ట్రెజరీల పరిధిలో బిల్లు స్టేటస్ అయితే చెక్ చేయడం జరిగింది. సో బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. మరికొన్ని బిల్లులు అయితే బిల్ not approve స్టేజ్లో అయితే ఉన్నాయి. మరి ట్రెజరీల వారీగా చూసుకున్నట్లయితే అనంతపురము, చిత్తూరు, కందుకూరు, నెల్లూరు, పలమనేరు, నంద్యాల, పొదలకూరు, వింజమూరు, కడప, కర్నూలు, ఒంగోలు, గుంటూరు ఈ ట్రెజరీ పరిధిలో డిపార్ట్మెంట్ వారీగా అయితే education, irrigation, engineering, health department వారీగా చూసుకున్నట్లయితే ఈ బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. బిల్లులు అయితే ఎటువంటి కదలిక లేదండి. సో అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి పద్నాలుగవ తేదీన నాలుగు వేల రూపాయల బాండ్ల వేలంలో అయితే అనుమతి లభించిందండి. సో మంగళవారం రోజున ఈ అమౌంట్ అయితే రాష్ట్రానికి రానుంది. సో మరి ఈ పద్నాలుగో తేదీ తర్వాత ఏమైనా బిల్లులో, పెండింగ్ బిల్లులో కదలిక వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఈ రెండు రోజుల్లో, ఈ రోజు రేపు అయితే ఎటువంటి బిల్లు జమ అయ్యే పరిస్థితులు లేవండి. సో ఈరోజు ఆదివారం సెలవు, రేపు ఎన్నికలు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నేపథ్యంలో అయితే రేపు కూడా ఎటువంటి బిల్లు జమ అయ్యే అవకాశమే లేదు. సో పద్నాలుగవ తేదీ నుంచి ఏమైనా జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లయితే సో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video. Please like and share.